Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Seerapu Narayana 1933. ఎవరిదమ్మా ఈ ఆధార్ కార్డు? ఎవరు వీళ్ళు?
నాది 94.
ఎంత వయసు? 94. చూసారా ఎంత పవర్ఫుల్ గా వస్తుంది ఆన్సర్. ఈ వయసులో కూడా అసలు 94 ఏళ్ల వయసులో పక్కన పెట్టండి, 60 ఏళ్ల వయసులో మనం ఏం చేస్తాము అంటే ఇంకా కష్టపడాలా, కాస్త రెస్ట్ తీసుకుంటే పోలా అని అంటాం. హా అని అంటుంది ఈ మామగారు. ఇంతకీ పేరు నారాయణమ్మే, కానీ సీతమ్మధార రైతు బజార్లో ఈ బామ్మగారిని అందరూ రైతు సబరి అని పిలుస్తారు. సబరి అని ఎవరు పేరు పెట్టారు?
అమ్మ అమ్మిపులు అమ్మేవారు.
ఓకే,
అప్పుడు ఒక నిమ్మకాయల రాజుగారు అని ఉండేవారు. అతను ఇచ్చాడు నాకు ఆ పేరు సబరి, అదే పేరు అయిపోయింది అందరికి.
అదే పేరు అయిపోయింది. ఓకే, మరి చూడటానికి అలా ఉన్నారు మీరు శబరిలాగా, అందరూ అలాగే అంటున్నారు. మా శబరిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారా మీరు రైతు బజార్ కని అడుగుతున్నారు మమ్మల్ని.
ఈ సోమందర బజార్లో అక్కడ వాళ్ళు అందరూ సబరాన్ని పిల్లడమే.
ఎంతమంది పిల్లలు?
ఐదుగురు,
5. ఎవరెవరు?
ముగ్గురు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళు.
మరి ఇంకెందుకు రెస్ట్ తీసుకోవచ్చు కదా, మళ్ళీ కూరగాయలు అమ్మడం మోయటం.
ఇంటికాడ పడుకొని ఏడ్చేయాల.
బా అంటింది. అంతేనంటారు.
మీలాంటి మనవలు 14 మంది.
14 మంది మనోళ్ళు. అయినా కూడా కష్టపడాలి. ఇష్టమా మీకు? 20 ఏళ్ళ నుంచి చేస్తున్నారంట రైతు బజార్లో కూరగాయలు అమ్మడం. మరి ఇంటి దగ్గర ఉండడానికి అసలు ఇష్టం ఉండదా?
ఇంటికాడ నుండి ఏడ్చారు చెప్పు.
టీవీ చూస్తాను, టీవీ చూస్తాను.
ఆ టీవీ కూడా చూడను,
చూడరా? టీవీ చూడరా?
చూస్తాను, నాకు టీవీ వేయడం రాదే.
రెస్ట్ తీసుకోరా, పడుకోవచ్చు కదా.
అవును, ఒంట్లో బాగాలేకపోతే పడుకుంటాం, బాగుంటే పడుకొని ఉంటావు అలాగనే
అది అదే లాజిక్
చెప్పి
అంతే కదండి.
అలా పడుకొని ఉండగలవా? మరి ఇంకేమి?
ఉండలేం. పోనీ కబుర్లు చెప్పుకోవచ్చు కదా ఇంటి చుట్టుపక్కల అందరితోని, ఇంటి పక్కన వాళ్ళతో కబుర్లు చెప్పుకొని ఉండొచ్చు కదా.
అలాగే వెళ్ళం మేము, ఎవరి ఇంటి పక్క వాళ్ళ ఇంటి పక్క వీళ్ళ ఇంటి పక్క ఎక్కడికి. మా ఇంట్లో పని ఏదో మా బాధ ఏమో అంతే. నా పిల్లలే కాదు, నా మనవలైనా సరే 14 మంది మనవలు అయితే 10 మంది పెళ్లి చేసాం. 15 మంది పుట్టారు. 15వ ఇప్పుడు ఇంట్లో ఉంది, బడికి దేపెట్టి వచ్చింది.
అది మొత్తానికి ఖాళీగా ఉండకూడదు, ఒంట్లో దేవుడు సత్తువ ఇచ్చినంత వరకు పని చేస్తూనే ఉండాలి, అంతే.
ఉండాలి అంతే.
అందరికీ చెప్తున్నారు ఈ మాట. మరి గాంధీ తాతగారిని వాళ్ళని ఎప్పుడైనా చూడటం కానీ వాళ్ళ గురించి?
చూడలేదు, చిన్నపిల్లని అప్పుడు ఊరేగించి తీసుకెళ్తాను. గాంధీ తాత చచ్చిపోండి అని ఊరేగించి తీసుకెళ్తాను.
ఎక్కడమ్మా?
సాల్మాన్ ధర ఉన్నది సాల్మాన్ ధర ఏడుగుళ్ళు ఉండేవి అక్కడ. మా కన్నూరు ఇల్లు.
అల్లిపురం.
అల్లిపురం కాదు, అల్లిపురం కాడ పెద్ద చెరువు ఉండేది. అక్కడ ఇప్పటికి మా తమ్ముడాళ్ళు ఉన్నారు. అక్కడ ఆ రోడ్డుని తీసుకెళ్తాను సాధుమానంకి వెళ్ళి. అప్పుడు చూసాం, చిన్నపిల్లలమే అప్పుడు.
ఎంత ఉంటది మీ వయసు అప్పుడు?
ఎంత కాదు, పిల్లలమే.
ఇంత.
గాంధీ తాతను ఊరేగించి తీసుకెళ్తాను, చచ్చిపోయాడు.
మీది మరి ఈ ఊరేనా, విశాఖపట్నమేనా?
సొంతూరు ఊరే.
ఈ ఊరే కదా, మన ఊరు ఇది. చూసారా, దానివల్ల ఎంత ప్రౌడ్ గా చెప్తుంది, ఇదే సొంతూరు.
అల్లిపురమే.
అల్లిపురం మా అమ్మగారు. రౌడీ, పెద్ద రౌడీ లాగే. అంతేనా? అంతేనా? అంతేనా, రౌడీ లాగా?
మాది అల్లిపురమే చిన్నప్పటి నుంచి.
మరి అప్పుడు వైజాగ్ ఎలా ఉండేది, ఇప్పుడు అంతా మారిపోయింది. అప్పట్లో ఎలా ఉండేది మన ఊరు?
ఇదంతా దుక్కలు దూలాలు ఇవన్నీ తోటలే ఇక్కడే ఉండేవి.
అప్పుడు మీకు ఊహ తెలిసి ఊరు, మనం విశాఖపట్నంలో ఊరు అంటే ఎక్కడుండేవి? అన్ని కొండలే.
ఊరు మేము ఎక్కడికి వెళ్ళేవారం కాదు అప్పుడు. అల్లిపురంలో ఉండడమే ఇంటికాడ ఆడుకొని అక్కడ. ఆ పెళ్ళయ్యాక తాచేటిపాలెం ఇచ్చారు మాకు. మా అత్త తాచేటిపాలెం అంతే.
మొదటి నుంచి పని చేసే వాళ్ళ మీరు ఇలా సాయంగా ఏదైనా? తాతయ్య గారే
ఇప్పుడు ఈ బజార్ వచ్చింది కానీ మేము ఎక్కడ బయటికి వెళ్ళడం తెలీదు.
మొత్తం అన్ని చూసుకునేవారా? తాతయ్య గారే అన్ని చూసుకునేవారా?
తాతయ్య గారికి ఉద్యోగం
ఏ జాబ్?
కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో.
ఓ.
ఈ ఊరి నుంచే శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాం. అక్కడనే చీపురుపల్లి వెళ్ళాం, ట్రాన్స్ఫర్ అయ్యి చీపురుపల్లి ఉండారు.
చీపురుపల్లి వెళ్ళారు. మరి ఇప్పుడు ఇన్ని గంటలకు తింటే ఎలాగా? 4 అయింది, 4 గంటలకు భోజనం చేస్తారు. మేము అసలు 1 గంట దాటితే ఇంకా అలారం కొట్టేస్తుంది కడుపులో మాకు. ఉండగలుగుతారు అలాగా? 4 గంటలు ఏం తింటున్నారు? చికెన్ అయితే తినగలవా?
ఏం తిన్నా?
చికెన్
తినలేంట్రా.
తినలే, వద్దులే, మనకు మంచిది ఏదైతే అదే తినాలి. ఏమి ఇష్టం నీకు బామ్మ గారు? ఏమి ఇష్టం కూర? ఏమి ఇష్టం?
ఏదైనా సరే ఎన్నాళ్ళ పళ్ళు సరిగ్గా లేక మెత్త తినలేని ఏంటి, ఏదో మెత్తకుంటే ఏంటని తింటాను, లేకపోతే లేదు.
ఎన్ని గంటలు లెగుస్తారు? ఎన్ని గంటలకి లెగుస్తారు?
4 గంటలకి లేస్తాం మేము.
ఇప్పటికీనా 4 గంటలకి లెగడం? అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది మరి.
ఏమేం చేస్తారు ఇంటి దగ్గర మీరు? ఏం పని చేస్తారు? ఏం సాయం చేస్తారు మీ పిల్లలకి ఇంటి దగ్గర?
సాయం చేతాను చెయ్యనివ్వరు. నేను
చెప్తున్నారు అసలు ఊరుకోదు, అన్ని పనులు అన్ని నేను చేస్తాను అని అంటారు.
చేస్తాను కానీ చెయ్యనివ్వదు, నేను చేస్తాను అంటది.
ఏమేం పనులు చేద్దాం అనుకుంటారు?
ఏదో వంట తిన్నాలు చేసేదాన్ని, ఇప్పుడు మానేసాను, వాళ్ళే చేసుకుంటారు వంట.
వంట. కోపం వచ్చేస్తుంది, పని చేస్తామన్నా చేయనివ్వట్లేదు ఇంట్లో.
<laughs>
అంతేనా?
అంతే.
ఇష్టమైన హీరో ఎవరు బామ్మ నీకు? సినిమాలు చూసేదాన్ని బాగా.
ఎప్పుడు అప్పుడు ఎప్పుడు సినిమాలు అయ్యి
ఏ చెప్పు మరి, ఏ సినిమాలు చూసావు?
సినిమాలు ఏటి లేవమ్మ ఇప్పుడు.
ఇప్పుడు కాదులే, అప్పుడు అప్పట్లో ఎవరు హీరో, ఎవరిష్టం, ఎవరి సినిమాలు చూసేదాన్ని?
అప్పుడు ఎప్పుడో <laughs> తెలియదురా బాబు.
ఎన్టీఆరా? ఎవరిది, ఎవరు చూసే?
అయ్యి ఏదో సినిమా అంటే సినిమా వెళ్ళారు, చూసి వచ్చేసాడు అంతే. పావలా
పావలా టికెటా? పావలా టికెట్ నేను చూసింది.
కాదు, మాయాబజారా ఏది చూసేదాను
కిందన కూర్చుంటే పావలా, బెంచ్ మీద కూకుంటే అర్ధ రూపాయి.
కిందన కూర్చొని చూస్తే పావలా. బెంచ్ మీద అయితే ఎంత?
అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి అంట. అప్పటి నుంచి సినిమాలు చూస్తూనే ఉన్నాం.
వానుషకి వెళ్ళేదమ్మా. సరే మధ్యాహ్నం వచ్చినా మేకాలు ఉండేవారు, వంట చేసేవారు.
వాళ్ళ అమ్మాయి లక్ష్మి గారు, ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం. ఈ వయసులో మా అమ్మగారికి శబరి అని అందరూ పేరు పెట్టారంటే ఒకటి నవ్వుతుంది, ఏమన్నా నవ్వుతుంది చక్కగా. భలే ఉన్నావు, అందంగా ఉన్నావు నువ్వు మాత్రం, నాకు భలే నచ్చావు. అప్పట్లో మరి ఇంకా ఎంత బాగా అందంగా ఉండేదాన్ని ఓ 10 ఏళ్ల క్రితం, ఇప్పటికే ఇంత అందంగా ఉన్నావు. తాతయ్య గారు అస్తమానం అలాగే చెప్పేవారు నీకు? తాతయ్య గారు అస్తమాను నువ్వు చాలా అందంగా ఉంటావు నారాయణమ్మ అని అనేవారా?
అలాగే అడిగేవారట. డ్యూటీ దగ్గరికి వెళ్తే అలాగే అడిగేవారు.
ఏమనేవారు?
తాతయ్య గారు చూసి మళ్ళీ తాతయ్య గారు డ్యూటీ నుంచి వస్తానే నేను ఇంట్లో బయట ఉండడమే, అమ్మ గుమ్మాలు ఉండడమే మళ్ళీ.
అమ్మో.
గుమ్మాలు కనబడమే, ఇంట్లో ఉండాలి. గుమ్మలు ఎందుకున్నావు, ఉండకూడదు,
ఉండకూడదు అనేవారు.
ఇంట్లో బాగానే ఉండాలి. మళ్ళీ తాతయ్య గారు వచ్చిన బయటికి రావాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి.
అలా ఉండేవి. మరి మీ అత్తయ్య గారు వాళ్ళు ఎలాగుండేవారు?
అలాగ ఉండేది. మా అత్తగారు మంచినీళ్ళు కానీ పంపేవారు కాదు,
మంచినీళ్ళు తాగుతానన్న పంపేవారు కదా.
నూతి నీళ్ళకి వెళ్ళిచ్చారు కాదు ఎవరు, ఇంటికాడ ఉండడమే.
బయట కంటే రానిచ్చేవారు కాదు. మరి మీ అమ్మగారు మీ నాన్నగారు వాళ్ళు,
మా నాన్న మా అమ్మ ఎప్పుడో చనిపోయారు, మా చిన్నాన్న మాలో ఉండేవారు.
వాళ్ళ దగ్గర మీరు ఉన్నారా? ఇప్పుడులాగా సినిమాకి వెళ్తాను, ఫ్రెండ్స్ తో వెళ్తాను అలాంటివి లేవు.
ఆవిడ సినిమాలు అయ్యి అక్కడ.
ఇద్దరు ఒకలాగా ఉండేవారు కాపులు.
మీ ఫ్రెండ్ ఎవరు? మీ ఫ్రెండ్ ఎవరు? మీ ఫ్రెండ్?
మీ ఫ్రెండ్ పేరు చెప్పు.
మా ఫ్రెండ్ చీరబిల్లు ఉండి చనిపోయింది ఆవిడ.
అయ్యో.
పేరు పేరు పేరేం పేరు మీ ఫ్రెండ్ పేరు?
మీ ఫ్రెండ్ పేరు?
ఆవిడ పేరు నారాయణమ్మే.
ఇప్పుడు మా కెమెరామెన్ పెంచుకుంటుందా అని అడగమంటున్నాడు. మా అమ్మగారిని పెంచుకుంటుందా నన్ను అని అడగమంటున్నాడు. మా అమ్మగారు భలే హుషారుగా ఉన్నారు, అడగండి మేడం అని అంటున్నాడు. ఏం చెప్పాలి నేను?
నన్ను పెంచుకుంటాడా?
కాదు, మీరే ఆ అబ్బాయిని పెంచుకోవాలట.
దాన్ని పెంచుకుంటాను రా. మన ఇద్దరి జీతం, నా జీతం సరిపోద్ది 18,000
18,000 జీతమా?
పింఛను.
పింఛన్ వస్తుంది, అయినా కూడా కష్టపడుతున్నారు. నిజంగా మీ కాళ్ళకి నమస్కారం పెట్టాలి, ఎందుకంటే ఈ వయసులో ఎంత యాక్టివ్ గా ఉన్నారు. నిజంగా దిష్టి తగిలేస్తుందేమో అమ్మో అలా అనిపిస్తోంది నిజంగా.
నేను 4:30కు వస్తాను ఇక్కడికి.
4:30కు వచ్చి ఇవన్నీ సర్దేసుకుంటారు.
సరదాలా
మరి ఎవరికైనా డబ్బులు అవి ఎక్కువ ఇచ్చేస్తావేమో చూసుకోకుండా.
ఎవనెవన కరెక్ట్గా ఇస్తున్నారు.
కరెక్ట్,
చెవులు అంటే వినబడు కానీ కళ్ళు కనిపిస్తాయి.
సూపర్. ఇంకెంతకన్నా పవర్ఫుల్ వర్డ్స్ అంటూ ఉండవు. మా అమ్మతో ఉంటే కాసేపు స్ట్రెస్ అంతా పోతది. నేను కూడా ఇంటర్వ్యూ ఏదో సీరియస్ గా చేయాలని కాదు, కాసేపు మా అమ్మగారితో సరదాగా గడపాలనిపించింది. 2-3 సార్లు నేను కూడా సీతమ్మధార రైతు బజార్కి వచ్చినప్పుడు ఏంటి మా అమ్మగారు ఇంకా ఇక్కడ ఉన్నారు, ఈ వీళ్ళతో ఈమెతో ఇంకెవరైనా ఉంటారేమో అనుకుంటే లేదు లేదు, గడుసుగా చలాకీగా చక్కగా కూరగాయలు అమ్మేస్తా ఉన్నారు. ఈవిడ పేరేంటండి అంటే ఆవిడ పేరు వేరే అమ్మ, మేము పిలిచే పేరు వేరే అని అన్నారు. ఏం పేరు పెట్టి పిలుస్తారు అంటే అందరూ రైతు సబరి అని పిలుస్తాము ఇక్కడ, ఆవిడ అసలు పేరు నారాయణమ్మ అంటే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ ఈ రోజుల్లో చాలా వరకు చూస్తున్నాం కదా, అన్ని బాగున్నా కూడా పని బద్దకస్తులు చాలా మందే ఉంటారు. మేము మా క్వాలిఫికేషన్ కి తగ్గ జాబ్ రాలేదనో ఇలా ఇలా రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. కానీ చూసారు కదా 1933 ఇక్కడ, సో 94 ఇయర్స్ లో కూడా ఎందుకు ఖాళీగా ఉండాలి, ఖాళీగా ఉండి ఏం చేయాలి, కాలక్షేపం ఎందుకు చేయాలి, దాని బదులు ఒంట్లో ఆ శక్తి ఉంది కాబట్టి ఇలా పని చేసుకుంటే పోలా, ఆ నలుగురిని చూసినట్టు ఉంటుంది, సరదాగా అందరినీ పలకరించినట్టు ఉంటుందని ఆ మామగారు ఎంతో అద్భుతంగా చెప్తున్న మాటలు భలే హ్యాపీ అనిపిస్తున్నాయి. ఒకసారి వాళ్ళ అమ్మాయితో కూడా ఒకసారి మాట్లాడదాం.
ఆవిడకున్ని ఆ శక్తి మాకు దేవుడు ఎందుకు ఇవ్వలేదా అనిపిస్తుంది.
నిజమే.
ఆ ఓపిక ఆవిడకి ఎంత ఓపికో మరి.
ఉమ్,
మేము రాత్రి ఇప్పుడు వెళ్ళేసరికి 9:30 అవుతుంది, అలసిపోతాం. అయినా సరే గిన్నెలు తోమేస్తానమ్మా.
ఉమ్,
బట్టలు ఏమైనా ఉంటే చెప్పు నానబెట్టేద్దాం, తెల్లవారి ఉతికేద్దాం మా బాబు ఉతుకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చేసావా ఇది చేసావా, నేను తోమేస్తానులే ఉన్నా అంటది.
ఉమ్, ఉమ్,
వద్దమ్మా నీకు ఎందుకు, నువ్వు అలా పడుకో, నీకు వేడి నీళ్ళు పెడతాం, స్నానం చేసేసి నువ్వు పడుకో, నీకు తెల్లారలేదు. 4 అవగానే ఎలాగ అలారం కొడితే అమ్మా చూడు టైం అయిపోయినట్టుంది అంటది.
ఉమ్. యాతన.
లేదమ్మా 4-5 నిమిషాలు అయిందమ్మా, ఇంకొక ఉండి కొద్దిగా పాలు ఎచ్చబడతానని చెప్పి కొద్ది పాలు అన్సూర్ కల్పిస్తాను, తాగేస్తుంది, వెంటనే వచ్చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎదురు రమ్మంటది, వస్తాను, జాగ్రత్త అమ్మా అంటది. నువ్వు ఏదైనా బరువు ఏదైనా ఉంటే మొయ్యక నేను వస్తానులే అంటది. మళ్ళీ మళ్ళీ
అబ్బో. ఉమ్. అబ్బో ఇప్పుడు కోప్పడుతున్నారు కదా, ఏదైనా పని చేస్తామంటే వాళ్ళే చేసేసుకుంటారు అని అంటున్నారు.
అంటది.
ఉమ్, కోపం వచ్చేస్తుంది.
లెగ్గానే అంటది, అమ్మా నేను అన్ని చేసేస్తాను, నువ్వు వంట చేసుకుని నేను ఇల్లు గుమ్మలు తుడిచేస్తాను, గిన్నెలు ఏమైనా నేను తోమేస్తాను. వద్దమ్మా అన్ని నేను రాత్రి చేసుకోనను, నువ్వేం చెయ్యొద్దు, నువ్వు అలా కొంచెం పాలు వేడి చేస్తాను తాగిద్దు కానీ అనగానే వచ్చేస్తుంది. లేకపోతే అంటది నన్ను ములంకాళ్ళు మంచిగా లేకపోతే మార్కెట్కి వెళ్ళిపోయింది హోల్సేల్కి తెచ్చేసి ఆటో మీద వేయించేసి అమ్మో ఆ టైం అప్పుడు వెళ్ళిపోయింది హోల్సేల్కి వెళ్ళిపోయి ఏడు తీయాలి, 2 క్యారెట్లు తీసాను, చాలా చాలా అమ్మ ఒకటే అవడం కష్టంగా ఉంది 2.
తెచ్చేసారు.
అయితే ఒక ములంకాడ ఒక క్యారెట్ మూట నన్ను వేసుకొని వచ్చేసి నువ్వు అన్నీ చూసుకొని రా, అయితే నా కోసం ఏం భయపడకు, కంగారు పడకు, నిదానం రా అంటది.
జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తారు. ఎక్కడ
ఆవిడ ఎటైనా వెళ్తుందని మాకు భయపడతాం, రోడ్లు అంటే వినబడదు కదా ఈ ఆటోలు బళ్ళు అని. ఎంత విజయనగరం వెళ్ళిపోతాను అంటది. అక్కడ ఇంకో కూతురు ఉంది, ఒక 3 నెలలకు ఒకసారి వెళ్తుంటది చూడడానికి. మంగళవారం సెలవు కదా, మంగళవారం రోజు వెళ్ళి సాయంత్రానికి 4 గంటలు మళ్ళీ వచ్చేది. ఎందుకమ్మా ఇవాళ ఉండొచ్చు కదా, తెల్లవారు రావచ్చు కదా అంటే, అమ్మో నువ్వు ఒకదాని అయిపోతావు కదా, కొట్టే సర్దుకోవడం రాదు నీకు,
కూతురికి ఎంత సాయము.
కొట్టి సర్దుకోవడం రాదు అంటది.
మరి మీరు అన్ని ఇంత నీట్గా ఎక్కడ సర్దుపడతారు?
అదే కదా అందుకోసం.
సర్దినట్టు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా హుషారుగా ఇంత బాగా అన్ని అగో ఎక్కడ ఖాళీ లేకుండా ఏవేవో చేసేసుకుంటూనే
అదే మాకు ఆశ్చర్యంగా ఉంటది, ముగ్గురు పిల్లలు ఉన్న అందరికీ అలా వర్క్ చేసుకుని ఉంటది. రాత్రి 9:30 వరకు అలా పని చేసుకునే ఉంటది. ఇంకా ఇంటికాడ మంగళవారం ఒక రోజు ఉంచాలంటే అందుకే ఎవరైనా ఆస్కాలు ఆడితే చెప్తాను, మంగళవారం నాడు మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి,
ఏదో కొంచెం ఆస్తులుంటే చాలు కాళ్ళ మీద కాలు వేసుకొని నాకేటని కూర్చొని తిందామని
కూర్చొని తిందామని ఉంటారు. కానీ ఆవిడకి అసలు అలాగ ఉండదు,
పెన్షన్ వచ్చినా ఏమొచ్చినా ఆవిడ పైన
ఏముంచిన ఆవిడ పని ఆవిడ చేసుకుని వెళ్ళిపోవడమే కావాలి.
అడుగు ఏం కావాలో అడుగుతున్నారు.
అలా కరోనాలోనైనా సరే అలా ఇక్కడికి వెళ్ళిపోయేది, కృష్ణ కాలేజీ దగ్గర పెట్టారు అప్పుడు, అలాగే తెల్ల 4 గంటలకి వెళ్ళిపోయేది కృష్ణ కాలేజీకి అయితే, బొల్లే కాలేజీకి. అలాంటి కరోనాలో
అదిగో ఇక్కడ చూసారు కదా. అయితే ఇప్పుడు కెమెరామెన్ పెంచుకుంటావా? కెమెరామెన్ ని పెంచుకుంటారా?
పెంచుకుంటున్నాను.
పెంచుకోవా?
సరే మరి చాలా విషయాలు చెప్పారు, thank you. ఓకేనా?
గొప్ప సినిమా
మరి
ఓకే.
చూసేదమ్మా,
అందరికీ అక్కడ బోల్డ్ మంది మనవళ్ళు మనవరాళ్ళు చూస్తున్నారు, అందరికీ కష్టపడమని ఎలా చెప్తారు చెప్పండి మీరు?
సినిమా చూసేది మా అమ్మాయి.
ఏం చెప్తాను, పని చేసుకోవాలా? రోడ్డు మీద తిరిగి మందులు చేత అవుతుంది ఏంటి? ఏదో కష్టపడి పని చేసుకుంటే అందరూ మర్యాద ఇస్తారు మనకి.
అంతే, అది కష్టపడి పని చేస్తే అందరూ మర్యాద ఇస్తారు, గౌరవం ఇస్తారు, మనం కూడా గౌరవంగా
పిలుస్తారు గౌరవంగానే మనల్ని.
పిలుస్తారు. అంతే
నాన్న ఫోటో చనిపోయినప్పుడు ఫోటో చూస్తే
వాళ్ళు ఆడానికాడ ఈడానికాడ తిరిగితే ఆవిడ మనకు చూడ.
అంతే.
ఆడు మందు మోపుతాడు తాగమని, మరేటి మాపడు.
అలాంటి చెడు వ్యసనాలు ఏవైనా ఉంటే మానుకొని గౌరవంగా బ్రతకడానికి అందరూ కష్టపడండి అంటూ ఈ 94 ఏళ్ల బామ్మగారు చెప్తున్న, బామ్మగారు కాదు రైతు శబరి గారు చెప్తున్నటువంటి మాటలు మీకేమనిపిస్తున్నాయి? మామగారిని చూసారు కదా, ఈ స్టోరీ చూసినాక మీకేమనిపించిందో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.
మనం పెంచుకుంటాం.
ఆ?
నచ్చనా?